Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజైతే మీ అందరితో పాటు నేను రెండవ శుక్రవారం పూజ చేశాను కదా, దానికి ముందు రోజు అండి, అంటే థర్స్డే రోజు హౌస్ క్లీనింగ్ అవి పెట్టుకున్నా. అంటే డీప్ క్లీనింగ్ కాదు, నార్మల్గా శుక్రవారం అంటే మనం ముందు రోజు ఎలాగైతే శుభ్రం చేసుకుంటామో అంతే అనమాట. ఇంకా నేను కిచెన్ డీప్ క్లీనింగ్ అయితే వరలక్ష్మి వ్రతం కోసం ఇంకా స్టార్ట్ చేయలేదండి. బెడ్రూమ్స్ మాత్రమే క్లీన్ క్లీన్ అయ్యింది. ఇంకా కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ ఇంకా వెరీ సూన్ చేయబోతున్నాము. ఇంకా అమ్మ కూడా వస్తారనమాట. ఇంకా మళ్ళీ అయితే పనులు స్టార్ట్ చేయాలి. ఇది కేవలం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కిచెన్ ఎలా ఉందని చెప్పేసి ఒక వీడియో చూపిద్దాము, ఎలా ఉంటుంది ఆ పరిస్థితి అని చూపించాను. సో ఇంకా అలా ఉన్న కిచెన్ కాస్త ఇలా అవ్వడానికి ఒక గంట సేపు పట్టిందండి. ఈ గిన్నెలు తోమి స్టవ్ క్లీన్ చేసి ఈ కౌంటర్ అంతా క్లీన్ చేసేదానికి. సో చాలామంది అనుకుంటారు కదా, ఇంట్లోనే ఉంటారు, ఇంట్లో ఉంటూ వీడియోస్ చేసుకుంటూ డబ్బులు సంపాదించేస్తున్నారని చెప్పేసి. అలా ఏం ఉండదండి. ఇంట్లో ఉంటూ యూట్యూబ్ చేయడం కూడా చాలా కష్టమే. బట్ ఇంట్లో వాళ్ళకి అట్లీస్ట్ మన తరపున ఏదైనా కొంచెమైనా హెల్ప్ అవ్వాలి అనుకుంటాం కాబట్టి ఎంత కష్టమైనా ఇష్టంతో చేస్తూ ఉంటాము. పిల్లల్ని స్కూల్కి పంపించుకుంటూ టైంకి రెడీ చేసి వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని ఇంట్లో పనులన్నీ చేసుకోవడం చాలా కష్టము. అది ఆడవాళ్ళకే, చేసే వాళ్ళకే తెలుస్తుంది ఎలా ఉంటుంది ఆ కష్టం అని చెప్పేసి. సో అనేవాళ్ళు చాలా ఈజీగా అనేస్తారు అండ్ ఏదో ఒక కామెంట్ పెట్టి మాట్లాడేసి హర్ట్ చేసేద్దామని వస్తారు. కానీ అందరి లైఫ్ చూసినంత అందంగా అయితే ఉండదు. ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రతి కష్టం ఉంటుంది. కానీ అవి మీకు కనిపించకుండా మేము కవర్ చేసుకుంటూ మేము హ్యాపీగా ఉన్నట్లు చూపించుకుంటూ ఉంటాం అంతే. ఇంకా దాని తర్వాత కిచెన్ క్లీనింగ్ అయిపోయిందండి. కిచెన్ క్లీనింగ్ అంతా చేసేసి పిల్లలకి లంచ్ అంతా ఇచ్చి పంపించేసిన తర్వాత మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇది మధ్యాహ్నం ఒక రెండు గంటలకు అనమాట. ఇంకా లంచ్ అంతా అయిన తర్వాత నేను కూడాను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత అయితే ఇంకా పూజ గది డీప్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను ఈరోజు. ఒక్కొక్కటి చెప్పాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కసారిగా చేస్తూ ఉన్నా. అన్నీ ఒకే రోజు అంటే ఇంత ఇల్లు క్లీన్ చేయాలంటే కష్టం అవుతుంది నాకు. అందుకని చెప్పేసి ఇంకా నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని పెట్టుకున్నాను అనమాట. నాకు ఇంట్లో పెద్దగా వర్క్ ఏం లేదు అనుకున్నప్పుడు ఈ క్లీనింగ్స్ అవి పెట్టుకుంటున్నానండి. సో అట్లనే ఇంకా పిల్లలకి లంచ్ అన్ని ఇచ్చిన తర్వాతే నేను ఈ పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి. లేదంటే మళ్ళీ ఈ పనుల్లో కూర్చున్నాను అనుకోండి, అది మిగిలిపోతుంది, మళ్ళీ వాళ్ళకి లంచ్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా ఇట్లయితే మధ్యాహ్నం రెండు గంటలకేమో స్టార్ట్ చేశాను నేను. ఇంకా రెండు గంటల నుంచి నైట్ ఎంత టైం వరకు పట్టిందో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ నేనైతే ఇంకా బెడ్రూమ్స్ క్లీనింగ్ అయింది కదా పండుగ కోసం అని చెప్పేసి ఇంకా కిచెన్ క్లీనింగ్ అయితే ఇప్పుడే పెట్టుకోవట్లేదు మళ్ళీ. ఎందుకంటే కిచెన్ క్లీన్ చేసేసిన తర్వాత నాన్ వెజ్ అవి ఇంట్లో వండము, తినమన్నమాట పండుగ అయ్యేదాకా. అందుకని చెప్పేసి ఇంకా దానికోసమని కిచెన్ అయితే కొంచెం లేట్ చేస్తూ ఉన్నాను. పిల్లలు ఉండరండి తినకుండా, అందుకని చెప్పేసి అనమాట పండుగ దగ్గరలో క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి ఉండిపోయాను. ఇంకా పూజ గది అయితే డీప్ క్లీనింగ్ పెట్టేసుకున్నాను అనమాట ఈరోజు అయితే. అంటే ఒక టూ డేస్ ముందు వీడియో కింద ఒక కామెంట్ వచ్చింది, త్రీ ఇయర్స్కి ఒకసారి హౌస్ క్లీన్ చేస్తారా మీరు అని చెప్పేసి. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు నేను ఎప్పుడు క్లీన్ చేస్తానని చెప్పేసి. హౌస్ డీప్ క్లీనింగ్ అయితే నేను ఇయర్లీ వన్స్ కానీ టూ టైమ్స్ కానీ చేస్తాను అంతే. అది కూడా హోల్ హౌస్ మొత్తం అనమాట.
అది కేవలం వరలక్ష్మి వ్రతంకి మాత్రమే చేస్తానండి, మిగతా టైంలో నేను చెయ్యను. ఎందుకంటే డీప్ క్లీనింగ్ అంటే అంత ఆషామాషి కాదు. ఒకసారి ఇల్లు మొత్తం దించామంటే పని అయిపోతుంది, మన నడుము ఇరిగిపోతుంది. కాబట్టి నేను ఇయర్లీ వన్స్ వరలక్ష్మి వ్రతంకి మాత్రం డీప్ క్లీనింగ్ చేసుకుంటాను. ఇంకా దాని తర్వాత అప్పుడప్పుడు త్రీ మంత్స్కి ఒకసారి కానీ లేకపోతే మంత్లీ వన్స్ కానీ ఇట్లా డస్ట్ అంతా క్లీన్ చేసుకోవడము, బూజులు దులుపుకోవడము, ఇంకా కిచెన్లో దుమ్ము పట్టిపోయి ఉంటాయి కదా అవన్నీ క్లాత్తో తుడిచేసుకోవడము, ఫొటోసు ఇంకా వాల్స్ అన్నీ కూడా నేను అప్పుడప్పుడు అంటే మంత్లీ కానీ త్రీ మంత్స్కి ఒకసారి కానీ క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఓకేనా? సో అనవసరంగా అయితే ఏదో ఒకటి మాట్లాడాలని మాత్రం రాకండి వీడియోస్ చూసేదానికి. రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి తెలుసు నేను ఎంత కష్టపడతాను ఇంటి కోసం, నేను ఎంత నీట్గా పెట్టుకుంటాను, ఇవన్నీ కూడా ఎలా మెయింటైన్ చేస్తాను ఇంట్లో అని చెప్పేసి. బహుశా కొత్తగా వచ్చేవాళ్ళు లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఏదో వీడియో కనిపించింది కదా అని ఓపెన్ చేసి చూసే వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ నేను ఇల్లు ఎలా నీట్గా పెట్టుకుంటానని రెగ్యులర్గా వాచ్ చేసే మన సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు అనమాట. సో అది ఇంకా దాని తర్వాత పూజ రూమ్ మొత్తం కూడా క్లీన్ చేసేసానండి. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది నాకు మొత్తం క్లీన్ చేసి, కొంచెం జవాది పౌడర్ ఇవన్నీ కూడా వేసి అదంతా క్లాత్ తుడిచేసాను అనమాట, తడిగుడ్డ వేసుకొని. ఇంకా దాని తర్వాత ఫొటోస్ అన్నీ కూడా తుడిచి బొట్లు పెట్టి పెట్టేసిన తర్వాత అయితే ఇంకా దీపం కుందులు ఇవన్నీ కూడా తీసుకొచ్చి నీట్గా తోమేశాను. ఇవి తోమడానికైతే ఫస్ట్ చింతపండుతోటి మం మంచిగా తోమేస్తాను. మళ్ళీ వాటర్ వేసి కడిగేసిన తర్వాత మళ్ళీ పీతాంబరి ఉంటుంది కదా, సో అది వేసి రుద్ది కడిగేసి మనకి ఫిల్టర్ వాటర్ ఉంటుంది కదా ఆ వాటర్ తోటి అయితే ఒకసారి కడిగేస్తాను అనమాట. ఎందుకంటే సాల్ట్ వాటర్ కాబట్టి సాల్ట్ వాటర్తో కడిగి పెట్టేసామంటే తొందరగా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఎండింగ్లో ఒకసారి అట్లా ఫిల్టర్ వాటర్తో కడిగేసామంటే నెక్స్ట్ మనం వారానికి ఒకసారి పూజ గదిలో ఈ కుందులు క్లీన్ చేసుకుంటాం కదా మొత్తం డీప్ క్లీనింగ్, అలాంటప్పుడు ఇలానే ఉంటాయన్నమాట, మరీ బ్లాక్ అవ్వకుండా. అందుకని చెప్పేసి ఇంకా పూజ రూమ్లో కూడా అనవసరమైనవన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కూడా తీసేసాను. ఏవైతే పూజ రూమ్లో యూజ్ ఉంటాయో అవి మాత్రం డబ్బాలో వేసి పెట్టేసుకొని మిగతా అన్నీ కూడా తీసేసానండి. ఇంట్లో కూడా ఎప్పుడూ అనవసరమైన వస్తువులు, వేస్ట్ సామాన్లు ఎక్కువగా ఉండకూడదు. అండ్ ఏవైనా విరిగిపోయినవి కానీ పాడైపోయినవి కానీ ఇలాంటివి కూడా పెట్టుకోకూడదు ఇంట్లో. కాబట్టి ఎప్పుడైనా మీరు హౌస్ క్లీన్ చేసినప్పుడు వేస్ట్ కానీ అనవసరమైనవి కానీ ఉంటే వాటిని తీసేసుకోవడమే మంచిది. ఊరికే ఇంట్లో పెట్టినా మనకు అది యూజ్ అవ్వదు అండ్ మెయిన్గా అంత మంచిది కాదంటారు అలాంటివన్నీ పెట్టుకోవడం కూడాను. సో అందుకని చెప్పేసి నేనైతే ఏవైతే ఇప్పుడు అంటే ఇన్ని సంవత్సరాలు కూడాను అన్నీ మూటగట్టి పైన వేసి పెట్టేదాన్ని. మా వారికి అన్నీ పెట్టాలి ఇంట్లో, ఏది కూడా వేస్ట్ చేయకూడదు, పడేయకూడదు అంటారు. కానీ ఈసారి మాత్రం డిసైడ్ అయ్యాను అనమాట, హౌస్ క్లీనింగ్ పెట్టుకుంటున్నాం కాబట్టి ఏవైతే యూజ్ అవుతాయో అవి మాత్రం పెట్టుకొని మిగతా అన్నీ కూడా పడేసేయాలనేసి అయితే డిసైడ్ అయ్యి నేను స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగ్ పనులు అయితే. సో అట్లనే అన్నీ కూడా వేస్ట్ ఏదైనా ఉంటే పడేసేయడము లేకపోతే ఎవరికైనా ఇచ్చేయడము ఇట్లా చేస్తూ ఉన్నాను. ఇంకా పూజ గదిలో కూడా చాలా వరకు అనవ అనవసరమైనవి ఇంకా ఈ బొద్దింకలు వేరే చేరిపోయాయిలేండి, ఎక్కడ చూసినా బొద్దింకలే ఉన్నాయి.
సో ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా దీపం కుందులన్నీ కూడా తోమేసి బొట్లు పెడుతూ ఉన్న గంధం కుంకుమతోటి. ఇంకా మళ్ళీ వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు మళ్ళీ క్లీన్ చేయాల్సిందే, అయినా కూడా మన సాటిస్ఫాక్షన్ కోసం అనమాట. అన్నీ నీట్గా పెట్టుకొని పూజ చేసుకోవాలనుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇంకా అయినా కొంచెమే ఉన్నాయి కదండి. సో ఒక అరగంట కేటాయించామంటే నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. అందుకే ఇప్పుడు క్లీన్ చేశాను, మళ్ళీ ఫెస్టివల్కి కూడా అన్నీ తోమేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అన్నిటికీ కూడా బొట్లు పెట్టి తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టేసామంటే ఇంకా పూజ రూమ్ క్లీనింగ్ అయిపోతుంది. దాని తర్వాత ఇంకా హౌస్ మాప్ చేసుకోవాలి, బయటంతా పేడతో అలికి ముగ్గులు వేసుకోవాలి. యాక్చువల్లీ మీరు రెండో శుక్రవారం వీడియో అయితే చూసేశారు, కానీ దానికి ముందు రోజు నేను హౌస్ క్లీనింగ్ పెట్టుకున్న వీడియో అయితే మీకు ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో ఈ విధంగా పూజ రూమ్ ఇవన్నీ క్లీన్ చేసుకున్నానని చెప్పేసి. సో మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దాని వెనక చాలా కష్టం ఉంటుందండి. అట్లనే మనం ఒక పూజ చేయాలన్నా కూడా దాని వెనక చాలా పనులు ఉంటాయి ఇంట్లో. సో అది ఆడవాళ్ళకి బాగా అర్థమవుతుంది. అండ్ యూట్యూబ్లో మోస్ట్లీ లేడీసే చూస్తుంటారు కాబట్టి చాలా వరకు అర్థమవుతుంది. కానీ ఒకరిద్దరు ఉంటారనమాట కావాలని ఏదో ఒకటి మాట్లాడేవాళ్ళు. సో అలాంటి వాళ్ళకి బహుశా తెలియకపోవచ్చు. మనం ఒక పూజ చేస్తున్నామంటే పూజ రూమ్ మాత్రమే క్లీన్ చేసుకోము కదా, మన ఇంట్లో ప్రతి వస్తువు నీట్గా పెట్టుకుంటాము. ఇల్లు మాత్రం నీట్గా ఉంచుకొని మళ్ళీ మనం పూజలు కానీ వ్రతాలు కానీ చేసుకుంటాం కాబట్టి ఒక డే అంతా పడుతుందన్నమాట. టైం టేకింగ్ ప్రాసెస్ కదా ఈ హౌస్ క్లీనింగ్లు కానీ. ఇట్లా పూజలు చేయాలంటే ఖచ్చితంగా ఇల్లు చాలా నీట్గా పెట్టుకుంటాము. అదొక సెంటిమెంట్గా ఫీల్ అవుతామన్నమాట. ఒకవేళ ఏదైనా అరిష్టం జరిగిపోతుందేమో ఇల్లు నీట్గా లేకపోతే అన్నట్లుగా ప్రతిదీ అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం, అప్పటికప్పుడు శుభ్రం చేసుకోవడం ఇలా చేసుకుంటూ ఉంటామన్నమాట.
ఇంకా
పూజ గది డీప్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి నాకు ఈవినింగ్ ఒక సిక్స్ థర్టీ ఆ టైం అయిపోయిందండి. సో దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు కూర్చొని ఉన్నాను. అంటే పొద్దు పోతానే ఇల్లు తుడవడం ఎందుకని చెప్పేసి సెవెన్కి ఏమో స్టార్ట్ చేశాను నేను.
ఒక
ఏడు గంటలకి అట్లా ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేశాను. నైట్ లెవెన్ అయింది కరెక్ట్గా నాకు ఇంట్లో పనులు బయట పనులు కంప్లీట్ అయ్యేసరికి. టైం కూడా తర్వాత చూపిస్తానులేండి. లెవెన్ వరకు మేలుకున్నాను అనమాట ఆ రోజు అయితే. మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ లెవెన్ వరకు నాన్ స్టాప్గా వర్క్ చేశానండి ఇంట్లో అయితే. అంత పని ఏముంటుంది, ఇల్లు నీట్గానే ఉంటుంది కదా అనుకోవచ్చు. కానీ ఎంత నీట్గా ఉన్నా కూడా మనం ఇట్లా ఏదైనా క్లీనింగ్ స్టార్ట్ చేసామంటే ఆటోమేటిక్గా ఇల్లు మొత్తం డస్ట్ నిండిపోవడం కానీ ఇల్లంతా మరకలైపోవడం కానీ ఇట్లా అవుతుంది. సో మనం చూస్తూ చూస్తూ వాటిని అట్లా వదిలేయలేమన్నమాట. మళ్ళీ వాటి అన్నిటిని కూడా క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఇంట్లో ఎంత క్లీన్గా ఉన్నా కూడాను మళ్ళీ మళ్ళీ పని ఉంటుంది అనమాట మనకి చేయడానికైతే. సో అది ఇంకా దాని తర్వాత అయితే ఇంకా ఇల్లు తుడుస్తూ ఉంటే నా నడుము పట్టేసింది. ఆ రోజు అయితే చాలా పెయిన్ వచ్చేసింది. ఎవరైనా ఒక హెల్ప్కుంటే బాగుంటుంది అనిపించింది. బట్ ఎవరి హెల్ప్ తీసుకోలేనండి, ఎందుకంటే ప్రతి పని కూడా నేనే చేసుకోవాలి అని ఒక ఇదనమాట నాకు. అదొక మెంటాలిటీ నాకు. ఏ పనైనా నేను చేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేదనుకుంటే నాకు అంత నీట్గా అనిపించదు ఇంట్లో. సో అందుకని చెప్పి ప్రతి పని నేనే చేసుకుంటూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ అయితే బయట కూడా పేడ వేసి మంచిగా అలికేసానండి. ఇది సెకండ్ టైం అలుకుతున్నా ఈ రీసెంట్ టైమ్స్లో. ఈ మధ్య అంతా కూడా సడన్ సడన్గా వర్షాలు పడ్డము, మబ్బులు పట్టడము ఇట్లుండేసరికి మేము అలకడం అయితే మానేసామన్నమాట. మళ్ళీ ఎందుకులే అంటే అలికామనుకోండి నైట్ ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, పొద్దున్నసరికి మళ్ళీ మొత్తం పోయింటదనమాట.
ఇంత కష్టపడి ఒక రెండు అవర్లు నడుమించుకొని బయటంతా ఇంత నీట్గా పెడితే వర్షానికి కొట్టుకోపోతే ఇంకేం చేస్తాం చెప్పండి. అందుకని చెప్పేసి మానేసున్నాను. ఇంకా ఇప్పుడు మొన్న మంగళవారం రోజు అలికాను, మళ్ళీ ఈ రోజు అలికాను అనమాట. చాలా బాగుంటుంది ఇంటి ముందర ఇట్లా పచ్చగా పేడ వేసి అలికామంటే. ఇంకా వైట్ కలర్ ముగ్గు పిండితోటి ముగ్గు పెట్టి ఎర్రమొన్న వేసామంటే ఇంకా బాగుంటుంది చూడడానికి. చూసారు కదా ఎంత మంచిగా ఉందో ముగ్గు, తర్వాత చూపిస్తానులేండి. సో ఈ విధంగా అయితే నైట్ కరెక్ట్గా ఒక టెన్ వరకు ఏమో పట్టింది బయట అలికి ముగ్గులు పెట్టేసరికి టెన్ అయిపోయింది. దాని తర్వాత పువ్వులు గుర్తొచ్చాయి, ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తున్నాను అనమాట కవర్ నేను. ఇవి యాక్చువల్లీ పూజ సామాన్లు తీసుకొచ్చారు ఆయన ఈవినింగ్, సో అప్పుడు తీసుకొచ్చారనమాట. విడిపూలు తీసుకొస్తాను కట్టుకో, మొగ్గలు చాలా బాగున్నాయి ఫ్రెష్గా అన్నారు. అండ్ నాకు కూడా ఈ మొగ్గలు అంటే చాలా ఇష్టం అండి. సన్నజాజులు అంటాం కదా, సన్న మల్లెలు అంటాం మేము. సో అవి చాలా పొడవు పొడవు కాడలతోటి పువ్వులు కూడా చాలా బాగున్నాయి, మొగ్గలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. అందుకని చెప్పేసి తీసుకురమ్మన్నాను. ఇంకా వాటిని ఫ్రిడ్జ్ పైన పెట్టేసి మర్చిపోయాను అనమాట. ఇంకా ఇంట్లో పనంతా అయిపోయింది హమ్మయ్య అనుకొని కొంచెం తిన్న ప్లేట్లు అవి ఉంటే కడిగేసి వచ్చి ఇంకా పడుకుందామని వచ్చేసరికి ఫ్రిడ్జ్ పైన పువ్వులు కనిపించాయి.
ఇంకా
వాటిని పది గంటలు కూర్చున్నాను కరెక్ట్గా వీటిని కట్టడానికైతే. కరెక్ట్గా లెవెన్ అయ్యిందండి నాకు, గంట సేపు పట్టిందనమాట. నిదానంగా కట్టాను. అప్పటికే ఫుల్ వెన్నుముక నొప్పి వచ్చేసింది నాకు. ఇంక ఇన్ని పనులు చేసేసరికి నిద్ర భయంకరంగా వస్తుంది. అసలే మధ్యాహ్నం ఫ్రెష్గా హెడ్ బాత్ చేశాను అనమాట. నేను ఇంట్లో పనంతా అయిన తర్వాత తలస్నానం చేసుకొని పూజ గది క్లీన్ చేశాను అనమాట. సో ఇంకా మంచిగా నిద్ర వస్తుంది. మామూలుగానే తలస్నానం చేసుకున్నామంటే ఆటోమేటిక్గా కళ్ళు మూసుకోపోతుంటాయి, పగల్లో కూడా నిద్ర వస్తూ ఉంటుంది. అలాంటిది ఇంకా ఇంత పని చేసిన తర్వాత నిద్ర రాకుండా ఉంటుందా చెప్పండి. సో అట్లుంది. కానీ మొగ్గలు చూస్తే చాలా బాగున్నాయి, కాడలు కానీ మొగ్గలు కానీ ఎంత పొడవుగా ఉన్నాయంటే మంచిగా ఉన్నాయి. ఒకప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలాంటి చెట్టు ఉండేదన్నమాట. సో అదే పువ్వులండి ఇవైతే. ఇంకా చూసి చూసి అలా పెట్టలేనమాట, అలానే వదిలేసామనుకోండి పొద్దునకంతా మొగ్గలు కాస్త పువ్వులుగా విడిగిపోతాయి కాబట్టి మళ్ళీ కొంచెం చూడడానికి కూడా అంతగా లుక్ ఉండవు. అందుకని చెప్పేసి ఓపిక తెచ్చుకొని మరీ కూర్చున్నా. అండ్ పెద్దమ్మాయి కూడా అక్కడ కూర్చొని హోంవర్క్ ఏదో ఉంటే రాసుకుంటూ ఉండింది. ఇంకా తనతో పాటు నేను కూడా అట్లా మాట్లాడుకుంటూ కూర్చొని అయితే ఇంకా పువ్వులు కడుతూ ఉన్నా. కాసేపు ఏమో అట్లా మాట్లాడుతూ ఉండింది, నిద్ర వస్తుంది నాకు అని చెప్పేసి. మళ్ళీ తన వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళే పడుకునేసింది అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే బోర్ కొట్టేసింది. ఇంకా ప్రోగ్రామ్ వస్తూ ఉంటే బోనాల జాతర ఏదో స్టార్మాలో వస్తూ ఉండింది. సో ఇవన్నీ నేను చాలా ఇంట్రెస్ట్గా చూస్తాను. ఇంట్లో ఈ పనులన్నీ చేసుకుంటూ ఫ్రీ టైం దొరికినప్పుడు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కానీ ఈటీవీ ప్రోగ్రామ్స్ కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాను అనమాట. అట్లా ప్రోగ్రామ్ పెట్టుకొని చూసుకుంటూ పువ్వులు కట్టాను నేను ఆ రోజు అయితే. లెవెన్ అయిపోయింది. సో ఇక్కడ టైం చూపిస్తాను చూడండి ఎంత అయిందని చెప్పేసి. ఇదిగోండి టెన్ అయింది, కరెక్ట్గా టెన్ నైన్ అయింది టైము. అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. పది గంటలు స్టార్ట్ చేశాను నేను కట్టడం అయితే. వన్ అవర్ పట్టింది. అక్కడ అదే చెప్తూ ఉన్నా మీకు, బాగా నిద్ర వస్తుంది నాకు, పడుకుందామంటే ఇంక ఈ పువ్వులు ఒకటి ఉన్నాయి కట్టాలి. ఒకవేళ నేను అలానే పెట్టేసి ఇంకా వాటిని ఏం కడతాంలే దేవుడి దగ్గర పెట్టేద్దాంలే అనేసి ఇంకా ఉండిపోయాను అనుకోండి, మా వారు మళ్ళీ ఎప్పుడు తెచ్చారనమాట పువ్వులు అయితే.
అందుకని చెప్పేసి ఇంక నేను కట్టాను. చూసారు కదా ఎంత బాగున్నాయో మొగ్గలు అయితే, చాలా బాగున్నాయి. సో ఇలాంటివి చూసి చూసి ఎలా వదిలేస్తాను చెప్పండి, అందుకే ఓపిక తెచ్చుకొని మరీ కట్టేశాను. మంచిగా రేపు ఎలాగో మనం పూజ చేస్తున్నాం కదా శుక్రవారం అని చెప్పేసి ఇంకా అమ్మవారికి వేద్దామలే, లక్ష్మీదేవి అమ్మవారికి నిండుగా వేసి అలంకరణ చేద్దామన్నట్లుగా ఇంకా ఓపిక తెచ్చుకొని కట్టేశాను. టైం అయితే ఇక్కడ చూడండి ఎంత అయిందో, ఇప్పుడు టెన్ ఫిఫ్టీ సిక్స్ అయ్యింది. ఇంక ఇవన్నీ ఎత్తి పెట్టేసి పడుకునేసరికి లెవెన్ అయిందనమాట ఆ రోజు నైట్ అయితేను. సో అదండి, ఇంకా ఈ విధంగా అయితే పువ్వులు కట్టే కార్యక్రమము పదకొండు గంటలకి కంప్లీట్ అయిపోయింది. నా నడుము కూడా పట్టేసింది. ఇంకా నాకు అప్పటికే కంట్రోల్ అవ్వలేదన్నమాట, నిద్ర అయితే బీభత్సంగా నిద్ర వస్తూ ఉంది. నా ఫేస్ చూసారా వాడిపోయింది. ఇంకా మీరు చూసినట్లయితే నా ఫేస్లో కూడా బాగా అలసట కనిపిస్తూ ఉంది కదా, బాగా అలసిపోయాను నేనైతేను. సో ఇంకా ఇవన్నీ కూడా ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టేసి పడుకునేయాలండి. చాలా చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది. ఇంకొక అరగంట పడుతుంది అనమాట ఈ నొప్పిని కొంచెం అట్లా కంట్రోల్ తెచ్చుకొని పడుకోవడానికి. వెంటనే పడుకున్నా కూడా చాలా పెయిన్ వచ్చేస్తుంది. అది పెయిన్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ నొప్పి ఎలా ఉంటుందనేసి. సో అదనమాట. ఇంకా ఇదండి ఈరోజు డీప్ క్లీనింగ్ పూజ గది ఇవన్నీ కూడాను. అండ్ వీడియో ఎలా ఉంది, వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, thank you so much.